మాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాచ్చమాం కమలాకరుణామివాన్యాం గోదా అనన్య శరణౌ శరణం ప్రపద్యే. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. అన్నవయల్ పుదువయాండాళరంగర్కు పన్ను తిరుప్పావై వల్వదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல வல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. ఈరోజు పాసురం పుள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி கிழிந்தானை கீர்த்திமை பாடிப்போய். పుள்ளிన్వాయ్ కీండాனை, పుள்ளிనం అంటే పక్షులు. ఈ ప్రకృతిలో అన్ని జరిగే విషయాలకి ఒక ఉదాహరణ చెప్పడం. అట్లా అసుర స్వభావంలో ఉండే వాళ్ళని సంహారం చేసిన స్వామి. ఈ స్వామి ఎట్లా పుள்ளிన్ వాయ్ కీండానై పొల్లా అరక్కనై. అరక్కన్ అంటే అసుర స్వభావం ఉండేవాడు. ఈ అసుర స్వభావం, అసుర కులం అంటే కూడా దాంట్లో జన్మించిన విభీషణ ఆళ్వాన్. విభీషణుడు చాలా భక్తుడు. రాముల వారికి కైంకర్యం చేయాలని చెప్పి శరణాగతి పొందినవాడు. విభీషణ శరణాగతి అని ఉంది అక్కడ.
విభీషణ శరణాగతి. విభీషణుడు కూడా రాముల వారి దగ్గర శరణాగతి పొందుతాడు. అందువల్ల రాక్షసత్వం లేదు. బగాసురన్ రామావతారంలో సీతమ్మని ఇబ్బంది పెట్టింది కాకాసురన్. కాకాసురన్ అని కాకి రూపంలో వచ్చినవాడు. ఇప్పుడు కూడా మీరు కాకి చూస్తున్నారంటే ఒక్క కళ్ళే కనిపిస్తుంది కాకికి. ఎందుకంటే సీతమ్మ సీతమ్మ దగ్గర వచ్చి ఇబ్బంది పెడితే రాముల వారు ఆ దర్భ మీద వేస్తాడు, ఆ కళ్ళు పోతుంది. పత్తి ముదలామవற்றில் பதியனக்கு கூடாமல் எத்திசையும் உழன்றோடி இளைத்து விழும் காகம்போல் முக்தி தரும் நகரேழில் முக்கியமாம் கச்சி தன்னில் అత్తిగిరి అరుళాళర్కు అడైక్కలం నాన్ పుగుందేనేని వేదాంత దేశికుల వారు అడైక్కల పత్తు అని శరణాగతి పొందడానికి అని అడైక్కల పత్తు అని వేదాంత దేశికుల వారు తమిళ ప్రబంధం రాశారు. ఆ అడైక్కల పత్తులో చెప్తారు, ఎత్తిసయం ఉడన్రోడి ఇళైத்து విடும் కాగంబోల్. ఆ కాకాసురన్ సీతమ్మ కాళ్ళ పడి శరణాగతి పొందితే బతికిపోని బతికినాడు. అట్లా ఈరోజు ప నిన్నటి పాసురంలో రామావతారం గొప్ప, కృష్ణావతారం గొప్పదా అలాగా వెళుతుంది. ఈరోజు పాసురంలో కూడా ఆండాళమ్మ సాక్షాత్ రామచంద్రమూర్తిని గుర్తుపెట్టుకుని పుల్లిన్వాయ్ కీండానై పొల్లా అరక్కనై, అరక్కనంటే రావణాసురుడు స్వభావం అసుర స్వభావం. మనుషులు కూడా అందే. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు ఏదో తిట్టేటప్పుడు రాక్షస తత్వం లాగా ఉంటాడు, రాక్షసుడు అంటారు. అంటే వాళ్ళ స్వభావం ఎట్లా ఉందో దాన్ని బట్టి. ఇక్కడ పుల్లిన్ వాయ్కిండాని బకాసురన్ అనే అసురుణ్ణి నోర్ని చీల్చినవాడు. పొల్లా అరక్కనై, పొల్లా అరక్కనంటే రావణాసురుడు, రావణాసురుని కిళ్ళి కిళిందానై. ఇప్పుడు రెండు గోష్ఠులు ఉన్నాయి కదా, రెండు గోష్ఠుల గురించి చెప్తున్నారు. రామగోష్ఠి వచ్చేసింది, కృష్ణగోష్ఠి వచ్చేసింది.
ఇద్దరు వచ్చారమ్మా. పుల్లిన్వాయ్ కీండానై పొల్లా అరక్కనై కిళ్ళి కిళిందానై కీర్తిమై పాడిపోయి. కీర్తిమై కీర్తిమై అంటే ఆయన ఒక పరాక్రమం గురించి గొప్పగా కీర్తించడం, రామావతారం గురించి కీర్తించడం, కృష్ణావతారం గురించి కీర్తించడం. పొల్లా అరక్కనై కిళ్ళి కిళిందానై కీర్తిమై పాడిపోయి. ఆ రామ రామ రావణాసురుని సంహారం చేసిన శ్రీరామచంద్రమూర్తిని పాడడం అని చెప్పడం. కీర్తిమై ఆయన ఒక పరాక్రమం గురించి పాడడం, కీర్తిమై పాడిపోయి. కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
దీన దయాళ
దీనదయాళ
పరిపూర్ణ కృపాళ,
పరిపూర్ణ కృపాల,
దీన దయాళ
దీనదయాళ
పరిపూర్ణ కృపాళ,
పరిపూర్ణ కృపాల,
శ్రీధర మాధవ,
శ్రీధర మాధవ,
శ్రీధర మాధవ,
శ్రీధర మాధవ,
శ్రిత జనపాల
శ్రీతజనపాల,
హరి శ్రీధర మాధవ,
హరి శ్రీధర మాధవ,
శ్రిత జనపాల,
శ్రీజనపాల,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
కౌసల్యా సుప్రజా రామచంద్ర,
సీతా మనోహర రాఘవేంద్ర.
సీతా మనోహర రాఘవేంద్ర.
అటువంటి రాముల వారి కీర్తన గురించి, కీర్తి గురించి పాడడం. కీర్తిమై పాడిపోయి పిళ్ళైగళల్లారం పావై కళంబుక్కార్. ఈ తిరుపావై చెప్పే ఆయర్బాడిలో ఉండే అందరు కూడా నీ ఇంటి ముందర వచ్చారమ్మా, పావై కళంపుకార్. సరే, అప్పుడు కూడా ఆమె లోపల నుంచి లేయలేదు. ఇప్పుడు వేరే ఒక ఉదాహరణం చెప్పడం జరుగుతుంది. వెళ్ళి ఎழுந்து వ్యాడమురంగిట్రు. వెళ్ళి శుక్రగ్రహం, వ్యాడన్ గురుగ్రహం. అంటే శుక్రుడు వచ్చేశాడు, వ్యాడం అస్తమనం అయిపోయింది. గ్రహాలు దానికి ఒక స్వభావం ఉంటుంది. ఆ గ్రహ స్వభావం అప్పుడప్పుడు వస్తుంది, కనిపిస్తుంది, పోతుంది. గ్రహం ఎట్లా అంటే అది ఒక పీరియడ్ వరకే పనిచేస్తుంది. ఉదాహరణకి దర్భా అరణ్యేశ్వరన్ అంటే శనీశ్వరుడు. శనీశ్వరుడు అని చెప్పకూడదంట, అది ఆరణ్యం. ఆరణ్యం అంటే అడవి. ఆ ఆరణ్యంలో ఉండే ఈశ్వరుడు దర్భ అరణ్యేశ్వరన్ అని పేరు. ఎవరికి? శనిగ్రహం. అక్కడ కొంతమందికి జాతకాలు వాస్తు ఆ పిచ్చిలు ఉంటాయి. అది ఎంతకాలమో అది టెంపరవరీ. అది నీ ఎన్ని తిరిగినా ఎత్తిసయం ఇళైత్తోడి ఇళైత్తివిடும் కాగంబోల్ ముక్తిదரும் నగరేడిల్ ముக்கியమాం కచ్చిదన్నిల్ హస్తిగిరి అరుళాళకు అడైక్కలం నాన్ పుగుందేనే. తేరు எங்க சுத்தினாலும் தேரடிக்கு தான் வரணும். அப்புறம் அந்த விஷ்ணுமூர்த்தி தான் அவங்ககிட்ட தான் வரணும். నతైవం కేశవాత్పరం అని చెప్పడం. సూర్యైందు బుధమాత్పదికాభ్య సౌరి సర్వానుకేతు విషత్ పరిషత్ ప్రధాన తత్వా సదాస శిరమావధి సాదదాసా శ్రీ వెంకటాచలపతే తప సుప్రభాతం. నవగ్రహం మొత్తం పొద్దున్న సుప్రభాత సమయంలో వెళ్ళి స్వామి దగ్గర, స్వామి మా పనులు మేము చేయించుకోవచ్చా అని దాసోహం, దిశాత దాస దాసోహమై అడుగుతుంది. అప్పుడు సాక్షాత్ స్వామిని శరణం పొందిన వాడికి ఈ గ్రహ ఫలితం ఏం పని చేయదు.
మన ప్రీతి, మన భయం, అది ఎవరో రాసిచ్చారు నాకు, ఇక్కడ పోతే అది జరుగుతుందంట, ఇక్కడ పోతే అది జరుగుతుందంటే, అది వాళ్ళ వాళ్ళ తప్పు తత్వం. అది ఎక్కడ తిరిగినా మళ్ళీ చూసినా కూడా మళ్ళీ ఏదో చెప్తారు. ఇప్పుడు ఒకరికి వివాహం కాలేదు, జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపతాం పదవీ పూర్వ పుణ్యానాం లిఖ్యదే జన్మపత్రిక. జాతకం రాసేటప్పుడు జాతకం చూడాలంటే రెండు విషయాలకే చూడాలి. పుట్టినప్పుడు జాతకం చూస్తారు, వివాహం చేసేటప్పుడు చూస్తారు. మధ్యలో ఎవరో చెప్పినారని చెప్పి మీరు వెయ్యి గుళ్ళు తిరిగినారు, ఆ జాతకం వాడు ఎవ్వరు మార్చలేదు. జన్మ సౌఖ్యానం, తల్లి గర్భస్థానం నుంచి అంగహీనం లేక ఏ ఇబ్బంది లేక కళ్ళు చెయ్యి బాగుండి బిడ్డ పుట్టిందంటే దానికి పేరు జన్మ సౌఖ్యం. వర్ధని కుల సంపదాం, ఇది ఎలా వచ్చిందంటే ఏ కులంలో పుట్టారో వాళ్ళు పెద్దలు చేసిన ఆశీర్వాదం. అందుకే మన ఈ జన్మంలో పుట్టి, మానవ జన్మంలో పుట్టి పాపాలు చేయకూడదు, అక్రమాలు చేయకూడదు, ఏమార్చడం చేయకూడదు. మనం కైంకర్యం చేయాలా, భగవత్ కైంకర్యం ఎలా చేయాలో అలా చేయాలా. ఏదో నేను వచ్చాను ఇట్టన్నాను ఇట్టన్నాను అంటే అది కైంకర్యం కాదు. భావంతో స్వామికి అంకిత భావంతో చేయాల. ఈ గోపికలంతా కృష్ణ భక్తిలో ముంగిన వాళ్ళు. ఈ గోపికలకి సమానంగా ఎవరిని చెప్పలేము. అటువంటి గోపికలు బృందావన వాసులు. ఇప్పటికీ సత్యంగా జరుగుతుంది బృందావనంలో. పెద్దలను చూసే వాళ్ళని నమస్కరిస్తూ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. మనకి ఎట్లంటే ఉదాహరణ చెప్పాలంటే కట్టు బొట్టు జిట్టు ఏదులు, రెండు తలముడి బిగ్గం, అది డిగిరి, నెత్తిల పొట్టిరు కాదు వస్త్రం. గుడికి వస్తే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఈ కాలంలో చూస్తే మీరు కొన్ని రోజుల తర్వాత అంగట్ల లంగా అమ్ముతాడో తెలియదు, చీరలు అమ్ముతాడో తెలియదు. అట్ల పరిస్థితి, దారుణమైన ఒక స్థితి. నేను ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఒక ముస్లిం ప్రయాణం చేశాడు. ఆర్గ్యుమెంట్ వచ్చింది ఇద్దరికి. నేనేదో భగవత్ విషయం గురించి నాకెవరో ఫోన్ చేశారు. ఫోన్లో మాట్లాడుతుంటే అతను చెప్పాడు, మీకు సమానంగా మేము వచ్చాము ఇండియాలో, ఇంకా కొంతకాలంలో మీరు మా అలవాట్లకి పడాలా. ఎట్లా మీరు మా అలవాట్లకి పడాలా? ఇప్పుడే మీ వాళ్ళంతా బురకా వేసుకుంటున్నారు. బురకా అంటే ఏంటి? లేడీస్ వస్త్రం, లోపల ప్యాంట్ వేసుకుంటున్నారు. అంటే మేము నల్లటి బురకా వేసుకుంటున్నాము, కలర్ బురకా వేసుకుంటున్నారు. ఇంకా అలవాటుకి మీరు వచ్చేస్తారు. కొంత కొంతకాలం తర్వాత భారతదేశాన్ని మేము ఆక్రమిస్తాము. అంటే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సి ఏమంటే, మన సంప్రదాయంని మనం వదిలేసినామంటే మనం అన్ని పోగొట్టుకున్నట్టు లెక్క. సంపదనం పోగొట్టుకుంటే కష్టం. అందుకే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వచ్చారు, కొన్ని పాంప్లెట్ వాళ్ళు ఇచ్చి అది మీకు ఆన్సర్ చెప్పమని చెప్పి, హిందూ ధర్మాన్ని కాపాడాలా, ధర్మో రక్షతి రక్షత, ధర్మాన్ని మనం కాపాడాలి. ఈరోజు పాసురంలో వీళ్ళు అడగడం కీర్తిమై పాడిపోయి, భగవంతుడి గురించి కీర్తించాల. రావణాసురుని సంహారం చేసిన వాడు ఆ రాముడు గురించి కీర్తించాలా. వెళ్ళి ఎడుంది యాడమురంగిట్టు పుళ్ళుం శిలంబినగాన్, పుల్లినం అంటే పక్షులు, శిలంబినగాన్ ఈ పక్షి శబ్దం కూడా ఇంకా వినిపించలేదా అంటే, ఇంతకుముందు పాసురంలో కూడా చెప్పారు, కీసి కీసెన్రెంగు మానుషాత్తన్ కలంది పేసిన పేచ్చరవం. ఆ రెండు పక్షులు మాట్లాడుకుని తన బిడ్డలకి ఆహారం కావాలని బయటకు వెళ్తుంది, ఈ శబ్దం వినలేదా అన్నారు. ఈరోజు పుళ్ళం సినంబినగాన్ పోదరి కన్నినాయ్, పోదు అరి కన్నినాయ్ అంటే ఒక పుష్పం మీద తేనెటీగలు వచ్చి దాని మీద వండు అంటారు, ఆ వండులాగా ఉంటుంది కళ్ళు ఆ అమ్మాయికి. పోదు అరికన్నినాయ్ కుళ్ళ కుళిర ఉడైంది నీరాడాది. ఆమె ఒక కృష్ణ అనుభవంలో ఉంది. కృష్ణుడు వచ్చి లేపితేనే నేను లేస్తాననే ఉద్దేశంతో ఉంది. వీళ్ళు బయట ఉన్న వాళ్ళు అంటున్నారు సాధ్యమైన విషయాలు మాట్లాడు. పోదరి కన్నినాయ్ కుళ్ళ కుళిర కుడైంది నీరాడాదే పల్లి గిడత్తి.
అంటే మేమంతా వచ్చి మాకన్నా నువ్వు గొప్పదానివా అన్నట్టుగా ఆమె సమాధానం సాక్షాత్ కృష్ణ స్వరూపంలో ముంగిపోయింది. కొంతమందిని చూస్తే పాండిచేరిలో కొంతకాలం నేను పని చేస్తూ ఉన్నాను. అక్కడ వరదరాజస్వామి గుడి ఉంది. ఆ వరదరాజస్వామి గుడిలో ఒక మేడం టీచర్ వస్తారు. ఆ వరదరాజస్వామితో మాట్లాడేవాళ్ళు. చిన్న కన్నా ఓడివా, మెల్ల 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 ఆడివా ఏమో పాటలు. తీరా చూస్తే ఆమెకు అట్లే కళ్ళు నీళ్లు కారుతుంది. ఆ కృష్ణ తత్వంలో ముంగిపోయేవాళ్ళు. వాళ్ళకి ప్రపంచం గురించి అవసరమే లేదు. ఎందుకంటే మనం వాళ్ళని దిద్దలేము. భగవంతుడు దిద్దితే అప్పుడు శరణాగతి, నైనా నీ పాదంలో పడి ఉంటాను అని. ఎప్పుడు అన్ని ప్రయత్నాలు చేసి ఓడిపోయిన తర్వాత మారిమలై ముడంజిల్ పాసురంలో అట్లా వస్తుంది. అలా కీర్తిమై పాడిపోయి పిళ్ళైగళెల్లాரும் పావై కళంబుకార్, తిరుప్పావై అనే కళం, కళంపుకార్ వెళ్ళి ఎడుందు యాళం ఉరంగిట్టు. శుక్రగ్రహం వచ్చింది, వ్యాళం అనే గురుగ్రహం అస్తమనం అయిపోయింది. పుళ్ళుం సిలంబినగాన్ ఓదరి కన్నినాయ్ ఉళ్ళ కుళిర కుడైంది నీరాడాదే పళ్ళి కిడత్తియో. ఇంకా కూడా నిద్రపోతున్నావా? పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిర్ందు, కళ్ళం తవిర్ందు నీ అబద్ధ స్వరూపంలో, అంటే నువ్వు ఒక్కదానివే కృష్ణ భక్తిని అనుభవించాలని పడుకుంటున్నావు, నువ్వు నిద్రలో లేదు. కళ్ళం తవిర్ందు కలందు ఏలో రెంబాబాయ్ పళ్ళికిడత్తియో పాబాయ్ నీ నన్నాడు. అంటే శ్రీరంగంలో ఉండే స్వామి యోగశయనం, భుజంగ శయనం, ఉద్ధాన శయనం అని శయనకోలంని వివరిస్తున్నారు. స్వామి నిద్రించేవాడు కాదు. ఉరంగుం ఎழிల్ కాటి సేవై సాధిక్కుం అరంగనై పార్తీర్గళ అంటే పడుకున్నట్టుగా ఉండే స్వామి ఆయన సుందర రూపంని మీరు సేవించుకున్నారా అని. అసలు నిద్ర లేదు, అది యోగ నిద్ర. యోగ మండపం, త్యాగ మండపం, భోగ మండపం, పుష్పమండపం. పుష్పమండపం తిరుమల, ఎందుకంటే పుష్ప కైంకర్యం చేసేదానికి రామానుజుల వారు తన శిష్యుడు అనంతాళ్వాన్ని పంపిస్తాడు. ఎందుకంటే రామానుజుల వారు వ్యాఖ్యానం చేస్తున్నారు నాలాయిర ప్రబంధంలో, ఒழிவில் కాలమెல்லாம் உடனாய் மன்னி வடிவிலா அடிமை செய்ய வேண்டும் நாம் தெழில் குரல் அறிவி திருவேங்கடத்து எழில்கொள் சోదియందై తందై తందైకే అని ఆ పాసురం చెప్పేటప్పుడు తిరుమల గుర్తొచ్చిందంట. సరే, ఆ కాలం నేను చెప్పడం ఐదు వేల సంవత్సరాల ముందు రామానుజుల వారు అవతారం వెయ్యి రెండు వందల ఇప్పుడుకి వెయ్యిని సమ ఇది అయ్యి స్వామివారికి ఆ ఉత్సవం కూడా జరిగింది. ఆయన శ్రీరంగంలో ఉపన్యాసంలో కూర్చుని చెప్తున్నారు ఒழிవిల్ కాలం ఎలా అనే పాసురానికి. అప్పుడు తిరుమల ఎట్లా ఉంటుందో వెయ్యి సంవత్సరాల ముందు చీకటి, చిమ్మ చీకటి అడవి. అక్కడ స్వామివారికి పుష్పకైంకర్యం చేయాలని చెప్పి తన గోష్ఠిలో ఉండే శిష్యులను అడుగుతున్నారు, మీరెవరు పోతారు అంటే తిరుమలకి పోయి స్వామివారికి సేవ చేయాలంటే ఒక స్వామి లేస్తున్నాడు, నేను వెళ్తాను అంటాడు. ఆ స్వామికి పేరు అనంతాన్ పిళ్ళై. వెంటనే రామానుజుల వారు చెప్తారు, అనంతాన్ పిళ్ళై ఆన్ పిళ్ళై అని. అంటే ఎవరు లేలేదు, ఈ అనంతాళ్వాన్ స్వామి లేచి వచ్చాడు. ఇప్పుడు కూడా అనంతాళ్వాన్ తోట వైభవం జరుగుతుంది తిరుమలలో. అది ఇంకా చెప్పినామంటే అది చరిత్ర పెద్దది. అట్లా అది పుష్పమండపం. త్యాగమండపం వరదరాజస్వామి హస్తిగిరి, హస్తిగిరి అనే చెప్పబడిన కాంచీపురం, అది ఏనుగు పీఠం. హస్తిగిరి కొండ, ఏనుగు కొండ, దాని మీద స్వామి ఇరవై మెట్లు దాటి పైన ఉంటాడు వరదరాజ స్వామి. వరం దతాది వరద, వరం ఇచ్చేవాడు వరదుడు. త్యాగమండపం. భోగమండపం మేలకోట అని చెప్పబడిన తిరునారాయణపురం. అలా కైంకర్యం చేయడానికి కూడా రామానుజుల వారి శిష్యులు అప్పుడే స్వామి నిర్ణయించి అందరిని పెట్టారు. అట్లా పోదరికన్నునాయ్ కుళ్ళక్కుళిర కుడైందు నీరాడాదే పళ్ళి కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిందు కలందు. ఈ అబద్ధంగా ఉండి పడుకున్నట్టుగా నువ్వు ఒక్కదానివే కృష్ణానుభవాన్ని పొందడం మంచిది కాదు. ఎందుకంటే భాగవతోత్తములు అందరూ కూడా కూడి పాడి పరైకొండు. పరై పరై అంటే వాద్యం, పరై అంటే మోక్షం, పరై అంటే కైంకర్యం.
మూడు విధాలుగా స్వామికి కైంకర్యం చేస్తూ ఇంకా మూడు గోవింద పాసురం వచ్చేటప్పుడు అదంతా పరై గురించి మాట్లాడతాము. అట్లా కైంకర్యం ఎలా చేయాలా? ఒడివిల్ కాలమెల్లా నాకు ఎప్పుడు అవకాశం ఉందో అప్పుడు స్వామి సన్నిధానంకు రావడం, కైంకర్యం చేయడం అనేది అంత శ్రేష్టం. నిన్న ఒక చిన్న ఉదాహరణం గురించి వ్యాఖ్యానం చేసేటప్పుడు వేళుక్కుడి కృష్ణస్వామి ఒక విషయం చెప్పారు. కొంతమంది దివ్యదేశంలో ఉండాలని కూడా ఇల్లు కొన్నారంట. ఇల్లు కొన్నాడు అంటే శ్రీరంగంలో పోయి నేను ఉండాలా, కాంచీపురంలో ఉండాలని ఇల్లు కొన్నాడు. పిల్లలంతా అమెరికాలో బేరికా కొనడం పోయినారు. ఇప్పుడు ఎవరికి ఎవరింట్లో చూసినా యుఎస్, నో భారతం, ధనం కావాలా, అది ఒకటే కాన్సెప్ట్. ఇక్కడ ఎక్కడ అమ్మ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారంటే హోమ్లో ఉన్నారు. ఆ డబ్బు పంపిస్తే వాళ్ళు ఎవడో అన్నం పెడతాడు, అట్లా అయిపోయింది. అట్లా పిల్లలు కొంతమంది దివ్యదేశం కావాల, కొంచెం వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉంది, దివ్యదేశంలో ఇల్లు కొనాలని కొన్నారంట. కొనిన తర్వాత స్వామి ఉత్సవాలు జరుగుతుంది, ఆ ఊరేగింపు వైపు స్వామి పోతున్నాడంట. నా కోసం ఇల్లు కొన్నాడు వాడు, ఆరతి ఇవ్వడానికి కూడా రాలేదు అంటే అక్కడ అమ్మ చెప్తుందంట, ఈ ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం వస్తాడని. ఎందుకు చెప్తారంటే నాకేదో కావాలని నిర్ణయించుకున్నవాడు రాడు. కైంకర్యం చేసేవాడంటే నిత్య కైంకర్యం, స్వామికి పుష్పం సమర్చడం, పత్రం పుష్పం ఫలం తోయం, నాకు ఎంత అవకాశం ఇచ్చాడో అంతవరకు నేను చే ఉండే కాలం చేయాల. అది ఒడివిల్ కాలమెల్లాం ఉడనాయ్ మన్ని వడివిలా అడిమ చెయ్య வேண்டும் నాం. దాసోగం చేయి ఎవరికి చెయ్యాలా? తెడిల్ కురలరివి తిరువేంగడత్తు అన్నారు. అటువంటి స్వామికి కైంకర్యం చేయాలని చెప్పారు. పోదరిక్కణినా కుళ్ళ కుళిర కుడైంది నీరాడాదే పள்ளிకిడత్తియో పాబాయ్ నీ నన్నాళాల్ కళ్ళం తవిర్ందు. ఇప్పుడు అందరూ కలుపుకొని మీరు రండి అన్నారు. అంటే భాగవత గోష్ఠిని కలుపుకోవడం అనేది చాలా ఇష్టం. అంతకన్నా ఇష్టం స్వామికి అంట. స్వామికి అందరూ వస్తేనే ఇష్టమంట. విడిగా పోయి దర్శనం చేసుకుంటే దాంట్లో ప్రయోజనం ఉండదు. విడిగా పోయి వాడు సెపరేట్గా హారతి చూసినాడంటే శంఖమో చక్రమో ఎత్తి తిరిగా సెపరేట్గా చూపించడు.
సేలే కన్నాయ్ పలరు సూழ విరుంబుం తిరువేంగడత్తానే. నమ్మాళ్వారు తన పాశురంలో చెప్తాడు, అందరు కలిసి వస్తేనే ఆయనకి ఇష్టమంట. ఆబావెన్రు ఆరాయింది, ఆహా నా శివరి భక్తుడు వచ్చాడని స్వామి పరిశీలించి కృపా కటాక్షం అందించేవాడు. అట్లా పలసూడ విరుంబుం తిరువేంగడత్తానే, అందరు కలిసి వస్తేనే స్వామికి ఇష్టమంట. అట్లా గోష్ఠి రాబోయే రోజుల్లో కూడా ఇంకా బ్యాలెన్స్ నంబర్ ఆఫ్ డేస్ లెక్క చేసుకుని ఈ తిరుప్పావై గ్రంథం, ఆ తిరుప్పావై తాత్పర్యం, ఆ విషయాలు అనుభవించాలా. నమస్తే విష్ణుచిత్తాయ మనోనందర్య హేతవే నందనందన సుందరియై గోదాయ నిత్యమంగళం. శ్రీమదే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. కవితార్కిక సింహాయ కళ్యాణ గుణశాలినే శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః.